అసలు రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సికి సంబంధించి హడావడి మొదలు పెట్టేసింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అసలు డిఎస్సికి సంబంధించి రెండు ప్రకటనలు కూడా ఇచ్చేందుకైతే కసరత్తు అయితే మొదలుపెట్టారు. అసలు రెండు ఎందుకు వస్తున్నాయని మనం చూసుకున్నట్లయితే ఒకేసారి రెండు ఇవ్వకపోతే ఒకటి ఒకటి ఇచ్చినట్లయితే మళ్ళీ డిఎస్సి పోస్టుల భర్తీకి సంబంధించి డిసెంబర్ దాటిపోతుంది కాబట్టి, మళ్ళీ డిసెంబర్ దాటిపోతే డిసెంబర్ తర్వాత జనవరిలో మళ్ళీ కొత్త జాబ్ క్యాలెండర్ అయితే తీస్తారు కాబట్టి అప్పుడు ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి రెండు నోటిఫికేషన్లు ఒకేసారి అయితే ఇస్తున్నారన్నమాట. అటు టెట్ నోటిఫికేషను, ఇటు డిఎస్సి నోటిఫికేషన్ రెండు కూడా ఒకేసారి అయితే వస్తూ ఉన్నాయి. ఈ రెండు నోటిఫికేషన్లు ఒకేసారి రావడంతో ముందుగా టెట్కి అప్లికేషన్స్ అయితే పెట్టేసుకుంటారు, ఆ తర్వాత డిఎస్సికి అప్లికేషన్ అయితే పెట్టుకుంటారన్నమాట. అయితే రెండు అప్లికేషన్లు పెట్టుకోవడానికి మాత్రం మధ్య గ్యాప్ వన్ మంత్ అయితే గ్యాప్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ రెండు నోటిఫికేషన్లు ఒకేసారి అయితే వస్తున్నాయన్నమాట. ఒకటో తారీఖునే నోటిఫికేషన్లు అయితే విడుదల చేస్తామంటూ సంచలన ప్రకటన చేయడంతో ఒక్కసారిగా సో డిఎస్సికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవ్వదని చూస్తున్నారో వారందరూ కూడా ఒత్తిడిలోకి అయితే వెళ్ళిపోయారన్నమాట. ఒకసారిగా టెన్షన్ ఫీల్ అవుతారన్నమాట. ఎందుకంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ అన్ని ఒకేసారి వచ్చిన వెంటనే ఒకసారిగా ఒత్తిడి అయితే పెరుగుతుంది. అదే ఒత్తిడి ప్రజెంట్ అందరి మీద ఉంది. కానీ డిఎస్సి అప్లికేషన్ పెట్టుకోవడానికి నెల రోజులు గ్యాప్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ముందుగా టెట్ అయితే అప్లికేషన్స్ పెట్టుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో డిఎస్సికి సంబంధించి కసరత్తు అయితే మొదలైపోయింది. సో మీరు కూడా మొదలు పెట్టండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.